మేడం. దాని తర్వాత దాంట్లో ఇంకా ఒకటి ఇది డిజైన్స్ ఎట్లా వస్తుంది మేడం, ఇది డిజైన్ ఇది కూడా నీకు 249 రూపీస్ లో
దాని తర్వాత ఉంటుంది మేడం.
పికో వస్తుంది అండ్ కలంకారీ డిజైన్స్ అనేవి వస్తాయండి.
ఇచ్చేస్తా మేడం.
And sari
only 240 designs వస్తుంది నీకు. ఇది కూడా నీకు చూడండి ఎలా డిజైన్ ఉన్నాయి, సూపర్ సూపర్ డూపర్ డిజైన్స్ ఉంటుంది madam.
hi everyone, welcome to our channel friends. ఇంకా సమ్మర్ సీజన్ వచ్చేస్తుంది కదా, సో మీకోసం సమ్మర్ సీజన్ లో కాటన్ శారీస్ ఫుల్ అంటే ఫుల్ క్రేజ్ నడుస్తుంది కదా. మరి తక్కువ కాస్ట్ లో ఎక్కడ దొరుకుతాయో చెప్పండి, మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కదా. సో ఈ రోజు మనం వచ్చేసాం JK sarees wholesale cotton sarees manufacturers అండి. సో చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. మనం ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ వీళ్ళ దగ్గర కంప్లీట్ గా కాటన్ శారీస్ లో హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు. ఇంకా మీ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే కలెక్షన్ అనేది తీసుకోవచ్చు. మరి ఇప్పుడైతే ఆఫర్ ఉందంట, అదేంటో తెలుసుకుందాం పదండి. Hi sir.
Hi madam.
Sir, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉందండి కాటన్ శారీస్?
స్టార్టింగ్ ప్రైస్ లో 79 రూపీస్ ఉన్నా. ఇప్పుడు ఈ వీడియోలో నీకు ఓన్లీ ఆఫర్ ఐటమ్స్ ఏముంటది ఇది చూపిన, the like this one madam. ఇది ఉన్నాయి అంటే ఇది మొత్తం మార్కెట్ లో ఈ ఐటమ్ ఉన్నాయి అంటే 350, 400, 330 అలాగా ఉన్నాయి. మీ ఆఫర్ బెస్ట్ ప్రైస్ ఇచ్చేస్తావా? Starting price 249 rupees.
కేవలం 249 లో మరి ఇక్కడ స్టాక్ చూడొచ్చండి. ఇదంతా కూడా 249 రేంజ్ లోనే ఉంటుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఒక్కో ప్రైస్ రేంజ్ లో మనకి ఇంత ఇంత స్టాక్ ఉంటుంది. మరి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ముందు ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
ఇది చూడండి మేడం, నీకు ఫస్ట్ ఐటమ్ చూపిస్తావా. ఇది 249 రూపీస్ లో ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ చూడండి మేడం ఎలా ఉన్నాయి, సూపర్ డూపర్ కలర్ మ్యాచింగ్ ఉంటది ఐటమ్. ఇది 10 పట్టా పట్టి ఉన్నాయి, ఫేమస్ ఐటమ్ ఉంటది. ఇది కూడా 249 రూపీస్ కి ఇచ్చేస్తా మేడం. దాని తర్వాత దాంట్లో ఇంకా ఒకటి ఇది డిజైన్స్ ఎట్లా వస్తుంది, ఈ డిజైన్ ఉన్నాయి, ఇది కూడా 249 రూపీస్. దాని తర్వాతలో మేడం ఇది డిజైన్ ఉన్నాయి, ఇది కూడా నీకు 249 రూపీస్ ఉన్నాయి. దాని తర్వాతలో మేడం ఇది డిజైన్ ఉన్నాయి, ఇది కూడా మీకు 249 రూపీస్ లో ఇచ్చేస్తా. దాని తర్వాత మేడం ఇది డిజైన్ ఉన్నాయి, ఇది కూడా నీకు 249 రూపీస్ లో ఇచ్చేస్తావా. దాని తర్వాత మేడం ఇది డిజైన్ ఉన్నాయి, ఇది కూడా మీకు 249 రూపీస్ లో ఇచ్చేస్తావా. దాని తర్వాత మేడం ఇది డిజైన్ ఉన్నాయి, ఇది కూడా మీకు 249 రూపీస్ లో ఇచ్చేస్తావా.
సార్, 249 లో మీ దగ్గర ఎన్ని రకాల వెరైటీస్ దొరుకుతాయి?
మా దగ్గర 249 లో మేడం 30-35 డిజైన్స్ ఐటమ్స్ ఉంటుంది మేడం. ఇది కూడా 249 రూపీస్ లో ఇచ్చేస్తావా మేడం.
ఒక బండిల్ ఎన్ని పీసెస్ వస్తాయి?
5-5 పీసెస్ వస్తుంది మేడం ఇది బండల్స్ లో. దాని తర్వాత మేడం ఇది కూడా ఆఫర్ ఇచ్చేస్తా. ఇది 280, 300 అలా అమ్మినావా, ఇది కూడా నీకు 249 రూపీస్ లో ఇచ్చేస్తా మేడం. ఓన్లీ 249 రూపీస్ లో. కలర్ మ్యాచింగ్ చూడండి మేడం ఎలా ఉన్నాయి, సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం. అలా చూడండి మేడం, కలర్ మ్యాచింగ్ బాగుందా madam, super duper colour matching ఉంటుంది మేడం.
పికో వస్తుంది అండ్ కలంకారీ డిజైన్స్ అనేవి వస్తాయండి. అండ్ శారీ అంతా కూడా ఒక చెక్స్ ప్యాటర్న్ లో డిజైన్ వస్తుంది.
ఇందులో కలర్ డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా దొరుకుతుంది నీకు. ఇది కూడా 249 లో ఇచ్చేస్తావా. దాని తర్వాత ఇది కూడా నీకు 249 లో ఇచ్చేస్తావా మేడం. దాని తర్వాత మీకు ఇది కూడా 249 ఇచ్చేస్తా మేడం. దాని తర్వాత ఇది కూడా నీకు 249 లో ఇచ్చేస్తా. ఇది 249 లో ఈ ఐటమ్ లో ప్యూర్ మల్మల్ ఐటమ్ ఉంటది. ఈ మల్మల్ ప్యూర్ ఐటమ్ లో మీకు 5 డిజైన్స్ దొరుకుతుంది. Only 249 rupees madam, only 240 pure cotton.
Pure cotton
ఇది చూడండి మేడం, ఇది ఉన్నాయంటే క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. క్యాట్లాగ్ ఐటమ్ వేరే దగ్గర 350, 400, 500 అలాగా ఉన్నాయి. ఇది కూడా నీకు ఆఫర్లో వచ్చేసిన. డిజైన్స్ చూడండి, ఆఫర్ కూడా చెప్పిస్తా. డిజైన్స్ చూడండి ఎలా ఉంటది. అలా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. 5 పీస్ లో కట్టా వస్తది. ఇవి వేరే వేరే అట్లా డిజైన్స్ వస్తది నీకు. ఇది కూడా నీకు offer rate only 249 rupees madam. Only 249 rupees కి ఇచ్చేస్తా. దాంట్లో చూడు వేరే వేరే ఇంకా కట్టాస్ ఉన్నాయి, వేరే వేరే అలా డిజైన్స్ వస్తది. ఇది కూడా నీకు సేమ్ 249 రూపీస్. చాలా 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 సరుకు ఉన్నాయి మేడం, చాలా సరుకు ఉన్నాయి, సూపర్ సరుకు ఉంటది మేడం. ఇది చూడ
and different different designs వస్తాయండి వీటిలో.
ఎంత డిఫరెంట్ డిఫరెంట్ చాలా చాలా సూపర్ మోడల్ ఉంటుంది మేడం. ఓన్లీ 249 రూపీస్ లో ఇచ్చేస్తా మేడం. 249 రూపీస్ లో ఇది క్యాట్లాగ్ ఐటమ్స్ ఉంటుంది. క్యాట్లాగ్ ఐటమ్ వేరే దగ్గర 350, 400 అలాగా ఉన్నాయి. మా దగ్గర only 249 rupees madam, only 249. చూడండి ఎలా డిజైన్ ఉన్నాయి, సూపర్ సూపర్ డూపర్ డిజైన్స్ ఉంటుంది మేడం. ఇది కూడా నీకు తక్కువ ఉంటుంది, లిమిటెడ్ స్టాక్ ఉండేది. ఫటాఫట్ రావాలా, ఫటాఫట్ తీసుకోవాలా madam. Only 249 rupees madam, only 249 rupees లో ఇంకా కలెక్షన్ ఉంటుంది. షాప్ లో రాయండి, విజిట్ చేసిన అంటే మీకు చూపిస్తా. ఓన్లీ 240. ఇది చూడండి Madam, ఇది కూడా సాఫ్ట్ కాటన్ ఉంటుంది, మల్మల్ ఉన్నాయి.
9 rupees madam.
ఇది కూడా రేట్ ఎక్కువ ఉన్నాయి, 350 రూపాయలు ఉంటది. ఇప్పుడు నీకు only offer rate clearance sales కి ఇచ్చేసిన only 299 rupees madam. 299 rupees లో కలర్ మ్యాచింగ్ చూడండి మేడం ఎలా ఉంటది. 5 పీస్ లో కలర్ మ్యాచింగ్ దొరుకుతుంది. ఇది నీకు ఇందులో 3 కలర్ 3 డిజైన్స్ ఉంటది. ఇప్పుడు 5 కలర్స్ చూపినావా, దాంట్లో ఓన్లీ 3 మోడల్స్ ఉంటది మేడం. దాని తర్వాత ఇది ఒకటి మోడల్ ఉంది మేడం, కలంకారీ టైప్ డిజైన్స్ ఉంటది. ఇది నీకు ఫుల్ ఫుల్ టైప్ ఉంటది మేడం. ఇది కూడా మీకు 299 రూపీస్ లో, 299 రూపీస్ లో సాఫ్ట్ ఐటమ్ ఉంటది. ఇది కూడా ఆఫర్ లో ఇచ్చేసిన ఓన్లీ 299 రూపీస్ లో ఇచ్చేసిన మేడం. హలో మేడం, ఇది కూడా మీకు బార్డర్ కాంట్రాస్ట్ ఉంటది. ఐటమ్ కూడా చాలా బాగుందా, ఐటమ్ కూడా సూపర్ ఉంటది. ఇది మీకు రేట్ మాత్రం షాకింగ్ ప్రైస్ ఇచ్చేస్తా. వేరే దగ్గర 400, 450 అలాగా ఉన్నాయి. మేము నీకు ఈ ఐటమ్ ఇచ్చేస్తా 349 రూపీస్ లో ఇచ్చేస్తా మేడం. ఓన్లీ 349 రూపీస్ లో కలర్ మ్యాచింగ్ చూడండి మేడం అలా ఉంటది. సూపర్ డూపర్ కలర్ మ్యాచింగ్ ఉంటది మేడం. చాలా చాలా సూపర్ మ్యాచింగ్ ఉంటది madam. Only 349 rupees madam. Only 349 rupees లో కలర్ మ్యాచింగ్ ఎలా ఉన్నాయి, డిజైన్స్ చూడండి మేడం, డిజైన్స్ ఎలా ఉన్నాయి. ఇది చూడు కలర్ మ్యాచింగ్ చూడండి మేడం, అలా కలర్ మ్యాచింగ్ వస్తుంది, అలా డిజైన్స్ వస్తుంది. రేట్ మాత్రం only 349 rupees madam. Shocking price ఉంటుంది. వేరే దగ్గర అలా ప్రైసెస్ రాదు మేడం. ఓన్లీ 349 రూపీస్ లో అలా దొరుకుతుంది మేడం. చూడండి, చాలా చాలా సూపర్ ఉంటుంది ఐటమ్ కూడా. మీకు ఓన్లీ 349 రూపీస్ లో ఇచ్చేస్తా మేడం. అలా 349 రూపీస్ లో చాలా చాలా ఉంటుంది. ఇందులో షాప్ లో విజిట్ చేసిన అంటే మీకు 10-15 డిజైన్స్ వస్తుంది. ఇప్పుడు నీకు చూపిన ఓన్లీ 5 డిజైన్స్ చూపినా, ఇది 10-15 డిజైన్స్ దొరుకుతుంది నీకు. తర్వాత ఇది చూడండి మేడం, ఇది కూడా మీకు సూపర్ ఐటమ్ ఉంటుంది. బట్ట కూడా మోటాగా ఉన్నాయి. ఇది చీకు బేస్డ్ ఉంటుంది ఐటమ్. ఇది కూడా చాలా చాలా రేట్ ఉంటుంది. లాస్ట్ టైంలో మేము అమ్మిన 480 రూపీస్ అమ్మిన, ఇప్పుడు ఆఫర్ ఐటమ్ ఇచ్చేస్తా. ఆఫర్ రేట్ ఓన్లీ 349 రూపీస్ లో ఇచ్చేస్తా మేడం. 349 కి చూడండి కలర్ మ్యాచింగ్ ఎలా ఉన్నాయి. షాకింగ్ ప్రైస్ ఉంటుంది, చాలా చాలా షాకింగ్ ఉంటుంది. ఐటమ్ కూడా చాలా సూపర్ ఉంటుంది. ఓన్లీ 349 రూపీస్ లో ఇచ్చేస్తా మేడం. 349 రూపీస్ లో అలా కలర్ మ్యాచింగ్ వస్తుంది 5 పీస్ లో. దాని తర్వాత ఇది కూడా చూడండి, ఇది కూడా అలా కలంకారీ మ్యాచింగ్ ఉంటుంది. ఇది కూడా ఇట్లా ఉంటుంది మేడం. ఓన్లీ 349 రూపీస్ లో ఉన్నాయి మేడం. ఇట్లా చూడండి, ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి మేడం. ఇది కూడా మీకు 349 రూపీస్ లో దొరుకుతుంది. 349 రూపీస్ లో చాలా చాలా రకాలు ఉంటుంది, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి మేడం, ఇది కూడా నీకు 349 రూపీస్ లో దొరుకుతుంది. అలా కలర్ మ్యాచింగ్ దొరుకుతుంది. ఇట్లా బండల్ ఉంటుంది. మీకు చూపిన ఓన్లీ 5 డిజైన్స్ ఉన్నాయి. మరి షాప్ లో రాయండి అంటే 10-15 డిజైన్స్ మీకు దొరుకుతుంది మేడం. ఓన్లీ 349 రూపీస్ లో దొరుకుతుంది. ఇది చూడండి మేడం, ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంటది. సాడీ సన్సార్ పేరు ఉంటది ఐటమ్ కి. ఇది బమ్ డాంగ్ ఉన్నాయి, బమ్ డాంగ్ ప్లస్ బాతిక్ ప్రింట్ ఉంటది. ఇది చాలా చాలా సూపర్ ఉంటది, సూపర్ ఐటమ్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ చాలా కలర్ఫుల్ ఉంటది మేడం. కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా కలర్ఫుల్ ఉంది ఇందులో.
దీంట్లో మనకి ఇంకా డిజైన్స్ అనేవి కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇలా షిబోరి డిజైన్ వచ్చి మంచి బ్రైట్ కలర్స్ కావచ్చు, డస్టీ మ్యాచ్ కలర్స్ కావచ్చు, with border, without border designs చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయండి. వీడియోలో నేను ఇప్పుడు 1-2 డిజైన్స్ అయితే చూపిస్తాను. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియోలో ఉన్న నెంబర్ త్రూ మీరు వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. వావ్, డిజైన్స్ చూస్తే చాలా బాగున్నాయి కదా. చిన్న చిన్న బూటీ డిజైన్ వచ్చింది, మ్యాంగో బూటీ డిజైన్ వచ్చింది, ఒక ట్రీ టైప్ డిజైన్ వచ్చింది. ఇలా డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఒక బండిల్లో వచ్చేసి 5 to 6 pieces ఉంటాయి. బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
చూడండి మేడం, ఇది మీకు మొత్తం సాడీలో ఫ్యాన్సీ ఉంటది మేడం. ఇట్లా ఫ్యాన్సీ ఉంటది. ఇది బ్లౌజ్ ఉంటది, ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి. ఇది మొత్తం చీరలు అలా వస్తది నీకు. ఇది చాలా సూపర్ ఐటమ్ ఉంటది మేడం. మీకు చాలా ఐటమ్ లో చాలా డిమాండింగ్ ఐటమ్ ఉంది. ఇది మీకు లాస్ట్ టైంలో ఇప్పుడు అమ్మిన, ఇప్పుడు లాస్ట్ టైంలో అమ్మిన 550 రూపీస్ లో అమ్మినావా, ఇప్పుడు నీకు రేట్ ఓన్లీ హోల్సేల్ రేట్. ఇది ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తావా. క్లియరెన్స్ సేల్ కి రేట్ ఉంటుంది only 399 rupees madam. Only 399 rupees లో ఉంటుంది మేడం. దాని తర్వాత ఇందులో కూడా సేమ్ వేరే డిజైన్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ అట్లా నాలుగుగా ఉంటుంది. ఇది కూడా సేమ్ రేట్ కి ఇచ్చేస్తా మేడం. దాని తర్వాత ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి మేడం. ఇది కూడా సేమ్ రేట్ కి ఉన్నాయి మేడం. ఎట్లా రేట్ మీకు 399 షాకింగ్ ప్రైస్ ఇచ్చేస్తా మేడం. ఇది కూడా ఇది కూడా చూడండి మేడం, ఇది కూడా మీకు సేమ్ రేట్ లో ఇచ్చేస్తా, షాకింగ్ ప్రైస్ లో ఇచ్చేస్తా, 399 లో ఇచ్చేస్తా మేడం. దాని తర్వాత ఇది కూడా మీకు షాకింగ్ ప్రైస్ ఇచ్చేస్తా, 399 లో ఇచ్చేస్తా మేడం. సేమ్ అలా బండల్స్ ఉంటది. చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా చాలా ఐటమ్స్ ఉంటది. Only 399 rupees madam, only 399 కి ఇచ్చేస్తా ఇవి కూడా.
399 ప్రైస్ రేంజ్లోనే ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి. ఇలా జరీ చెక్స్ వచ్చినవి బయట మనకి 600 హోల్సేల్లోనే ఉంటుంది. బట్ షిబోరి డిజైన్ వచ్చింది అండ్ బాందిని వచ్చింది. ఇదంతా ఒక డయ్యబుల్ టైప్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ శారీ మొత్తం కూడా జరీ చెక్స్ అనేవి లైన్స్ ప్యాటర్న్లో వచ్చాయి. అండ్ బార్డర్లో కూడా మనకు ఒక టెంపుల్ డిజైన్ టైపు హైలైట్ అవుతుంది. చాలా బాగా కనిపిస్తుందండి వీడియోలో కన్నా కూడా బయట చూస్తే. ఇక ఈ సమ్మర్లో కాటన్ శారీయా లేదా ఇది ఫ్యాన్సీ శారీయా అనిపించేలా ఉంటాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ. చూస్తే మీరు తీసుకోవాల్సిందే అండి, అంత బాగుంటుంది.
సూపర్ ఉన్నాయి. వైట్ లో వేరే వేరే అలా కలర్స్ వస్తది, బార్డర్ లో వేరే కలర్, పళ్ళులో వేరే కలర్ వస్తుంది. ఇది కూడా మీకు 399 లో ఇచ్చేస్తా. దాని తర్వాత మేడం ఇది కూడా పెద్ద, ఇది కూడా చాలా సూపర్ ఉన్నాయి ఐటమ్, కలర్ఫుల్ ఐటమ్ ఉన్నాయి. ఇది నీకు సేమ్ రేట్ ఇచ్చేస్తా, 399 రూపీస్ లో ఇచ్చేస్తా. షాకింగ్ 399,
కేవలం 399.
కేవలం 399 rupees madam, only 399 rupees madam.
Sir, మన దగ్గర కాటన్ శారీస్ ఈ సమ్మర్ సీజన్ వరకే ఉంటాయా లేదా ఇయర్ మొత్తం ఉంటుందా?
మేము 365 డేస్ లో సమ్మర్ కాటన్ అమ్ముతావా, మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. 365 డేస్ లో ఓన్లీ సమ్మర్ కాటన్ అమ్ముతావా. కింద మీనా బార్డర్ వస్తది మీకు, మీనా బార్డర్ ప్లస్ ఇది కాటన్ లో గాలా బార్డర్ వస్తది. ఇది లైట్ కలర్ లో ఉంటది, పైన లైట్ కలర్ వస్తది, కింద డార్క్ కలర్ వస్తది. ఇది కూడా నీకు ఐటమ్ చాలా బాగుంది.
దీంట్లో అన్నీ కూడా మనకి హాఫ్ వైట్ బేస్లో శారీలో లైన్స్ అనేవి వీవింగ్లో వచ్చేస్తాయి. పైనంతా కూడా ప్రింట్ సూపర్గా వస్తుందండి. బార్డర్ కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి అండ్ చాలా క్లాస్గా కనిపిస్తాయండి. ఇలాంటి శారీస్ ఏంటంటే మీరు బయట షోరూమ్స్లో అయితే 1000+ ఉంటాయి. అండ్ బార్డర్ కలర్తోనే మనకి బ్లౌజ్ అనేది కూడా వస్తుంది. అండ్ కలర్ అయితే ఆసమ్ అండి, ఎప్పటికీ కూడా క్రేజ్ తగ్గదు. అండ్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. మీరు వాష్ చేసిన కొద్దీ చాలా బాగుంటుందండి. హాఫ్ వైట్లో చూసాం కదా, ఇక కలర్స్ కావాలి అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ డిజైన్ చాలా బాగుంటుంది చూడండి. అండ్ బార్డర్ డిజైన్ కూడా మనకు ఒక ఇక్కతి స్టైల్ డిజైన్ అనేది వచ్చింది వీవింగ్లో. అండ్ కలర్ఫుల్గా ఉంటాయి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. సేల్ చేసే వాళ్ళు మీరైతే హ్యాపీగా 600 to 700 పైన సేల్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ అంత బాగుంటుంది. దీంట్లో ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
దాని తర్వాత ఇది కలంకారీ డిజైన్, ఇది కలర్ మ్యాచింగ్ ఎలా ఉంటది, ఇందులో సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంటది. రేట్ మాత్రం ఓన్లీ 449 రూపీస్ మేడం, ఓన్లీ 449 రూపీస్. ఇది కూడా దాంట్లో డిజైన్ ఉన్నాయి ఒకటి. దాని తర్వాత ఇది కూడా ఒకటి డిజైన్ ఉన్నాయి, ఇది కూడా నీకు 449 రూపీస్ పడుతుంది మేడం.
మేడం, ఇది కోమల్ ఐటమ్ ఉంటది. కోమల్ ఉండే అంటే పేరు కూడా కోమల్ ఉన్నాయి, చీరలు కూడా కోమల్ ఉంటది. ఇది మీకు బాతిక్ ప్రింట్ ఉంటది, మొత్తం బాతిక్ ఉంటది. ఇది ఐటమ్ చాలా చాలా సూపర్ ఉన్నాయి. మీరు కలర్ మ్యాచింగ్ చూడండి మేడం, కలర్ మ్యాచింగ్ ఎలా ఉన్నాయి. సూపర్ కలర్ మ్యాచింగ్ దొరుకుతుంది మేడం నీకు. సూపర్ డూపర్ కలర్ మ్యాచింగ్ ఉంటది. ఇది బయట మీరు బాతిక్ ప్రింట్ ఉన్నాయంటే 600, 650 అలా వేరే వేరే రేట్ అలా అలా ఉంటది. మా దగ్గర మా కోసంలో బాతిక్ ప్రింట్ లో మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటది. ఎందుకు మీకు రేట్ ఓన్లీ 330 రూపీస్ ఇచ్చేసిన మేడం. ఓన్లీ 330, 330 రూపాయలు. డిజైన్స్ చూడండి ఎలా ఉంటది. ఇట్లా డిజైన్ ఉన్నాయి, ఇది కూడా డిజైన్ ఉన్నాయి. అట్లా కలర్ మ్యాచింగ్ సూపర్ ఉంటది. ఇది కూడా మీకు 330 రూపీస్ లో ఇచ్చేస్తా. దాని తర్వాత ఇది కూడా డిజైన్ ఉన్నాయి మేడం. ఇది కూడా చాలా సూపర్ డిజైన్ ఉంటది. ఇది కూడా 330 రూపాయలు ఇచ్చేస్తావా. మీకు బాతిక్ ఒరిజినల్ ఉన్నాయి. ఇది ఒరిజినల్ ఐటమ్ మీకు వేరే దగ్గర దొరకలేదు. ఇది కూడా డిజైన్ ఉంటుంది మేడం. ఇది కూడా చూడండి, మీకు 330 రూపీస్ లో ఇచ్చేస్తావా. రేట్ మాత్రం ఓన్లీ 330 రూపాయలు మేడం. బాతిక్ ఒరిజినల్ ఐటమ్ ఉంది మేడం. ఇది చూడండి మేడం, ఇది నీకు బొంబాయి కలర్ చార్ట్ ఉంటుంది, బొంబాయి డ్యాంగ్ ఉంటుంది ఇది మొత్తం. ఇది ఐటమ్ చాలా చాలా సూపర్ ఉంటది. ఇది హ్యాండ్ ప్రింట్ లో సల్లి డోరియా ఉన్నాయి మేడం. ఇది 8 కలర్ చార్ట్ వస్తుంది నీకు. ఇది కూడా సూపర్ ఐటమ్ ఉంటది. ఇది కూడా నీకు 500 పైన మార్కెట్ లో దొరుకుతుంది. మా దగ్గర only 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 460 rupees madam. 460 rupees ఉన్నాయి. ఇంకా కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది కూడా అలా కలర్ మ్యాచింగ్ వస్తుంది, సేమ్ అలా డిజైన్స్ వస్తుంది. ఇందులో 4-5 డిజైన్స్ ఉన్నాయి. నీకు చూపిన ఓన్లీ 4 డిజైన్స్. మా షాప్ లో రాయండి అంటే షాప్ లో ఇంకా చాలా డిజైన్స్ చూపిస్తావా. ఇది ఐటమ్స్ ఇంకా చాలా ఉన్నాయి. మీకు చూపిన వీడియోలో సగ్గం ఐటమ్ చూపినావా, షాప్ లో రాయండి, ఇంకా చాలా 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 ఐటమ్స్ ఇచ్చేస్తావా నీకు.